Vruschika Rashi Phalithalu. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు లేకపోవడం వల్ల ఆర్థికమైనటువంటి ఒక విషయంలో వెనుకబడగలరు. ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యమైనటువంటి ఒక పని విషయంలో బాగా ఒత్తిడి అనేది మీకు కలుగగలదు. ఉద్యోగంలో కొద్ది చికాకులు రాగలవు. వ్యాపారంలో కొద్దిగా నష్టాలు కలిగి ఉంటాయి. కావున చూసి వ్యాపారాలు చేసుకోవాలి. మరియు మీ యొక్క పని భారంతో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి శరీర నీరసం అనేది కలిగి ఉండి కొద్దిగా నీరసంగా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ప్రాపర్టీ కొనుగోలు లేదా అమ్మకం గురించి ఆలోచిస్తున్న వారికి ఈరోజు కొద్దిగా అనుకూలమైనటువంటి యొక్క పరిస్థితులు కనిపిస్తాయి. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్లో ఆ యొక్క రంగాలలో ఉన్నవారికి కొంత లాభం అనేది కలిగి ఉంటుంది. మిడ్ క్యాప్, ఫార్మా, మెటల్స్ రంగంలో కొంత లాభం అనేది కలిగి ఉండే సూచనలు ఉన్నాయి. హై రిస్క్ ట్రేడింగ్లో పద్ధతిగా పెట్టుబడి చేయడం మంచిది. అధిక శ్రమ ద్వారా ధనలాభం అనేది కలగగలదు. అదనపు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు వచ్చేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు కుటుంబ అవసరాల కోసం అవసరానికి నిమిత్తమై ధనలాభం అనేది కలగగలదు. మానసికమైనటువంటి ఒత్తిడి మీ మీద ఎక్కువగా ఉంటుంది. ఏదైనా వ్యాపారం చేసేటప్పుడు డాక్యుమెంటేషన్ సరిగ్గా చూసుకొని ఆ యొక్క వ్యాపారం అనేది చేసుకోవాలి. కొత్త పెట్టుబడులు కానీ కొత్త వ్యాపారాలు కానీ ఈరోజు చేయడం అనేది అంత సరైనటువంటి ఒక సమయం కాదు. కావున వాటికి దూరంగా ఉండండి. ఈరోజు ఉదయం ఏడు నుండి పదకొండు గంటల వరకు భవిష్యత్తులో మంచి మార్గాన్ని సూచించేటువంటి సమయం కాబట్టి ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, టైలరింగ్, స్టేషనరీ, ఎంబ్రాయిడరీ మరియు మెడికల్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.